Boeing seven eight seven Dreamliner విమానం ఇంధన ఆదా మరియు ఆధునిక డిజైన్కి ప్రసిద్ధిగా ఉన్నా, ఇందులో నిర్మాణ సంబంధిత లోపాలు ఉన్నాయి. విమాన శరీరంలో పగుళ్లు, వదులైన బోల్ట్లు, ప్యానెల్ సమస్యలు వంటి వాటితో భద్రతపై తీవ్రమైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని విమానాలు గ్రౌండ్ చేయబడ్డాయి మరియు ఇంకా పరిశీలనలు కొనసాగుతున్నాయి. గతంలో జరిగిన బ్యాటరీ లోపాలు మరియు మధ్యలో ప్యానెల్ పేలిన ఘటనలు ప్రజల్లో విశ్వాసాన్ని దెబ్బతీశాయి. అనియమిత రిపేర్లు, మెయింటెనెన్స్ ఇంజనీర్లకు బెదిరింపులు వంటి విషయాలు సీరియస్గా లెక్కించబడుతున్నాయి. బోయింగ్ కంపెనీ ఖర్చులు తగ్గించేందుకు తీసుకున్న చర్యలు, నాణ్యతలేని స్పేర్ పార్ట్స్ వాడడం వంటి విషయాలు ప్రమాదానికి కారణమై ఉంటాయని అనుమానం ఉంది. ప్రయాణికుల భద్రత కంటే లాభాల మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లోనూ, అధికారిక ప్రకటన కాకపోయినా, ఎయిర్ ఇండియా సెవెన్ ఎయిట్ సెవెన్ ప్రమాదం జరిగిన కొద్ది రోజులకే నారో బాడీ విమానాలపై పదిహేను శాతం డిస్కౌంట్ ప్రకటించడం చాలామంది అభ్యంతరకరంగా భావించారు. ఈ ఘటన తరువాత బోయింగ్ విమానం యొక్క హల్ ఇన్సూరెన్స్ నుండి పెద్ద మొత్తం ఎయిర్లైన్కు అందనుంది. అలాగే four hundred seventy five millions dollars insurance క్లెయిమ్లో ఒక భాగాన్ని ప్రయాణికుల కుటుంబాలకు నష్టపరిహారంగా చెల్లించనున్నారు.